పాకిస్తాన్లో వరుస భూకంపాలు ప్రకంపనలు సృష్టిస్తూ ఉన్నాయి. గడిచిన మూడు రోజుల్లో మూడు సార్లు వరుసగా భూకంపాలు పాకిస్తానీలను అతలాకుతలం చేస్తూ ఉన్నాయి. రిక్టర్ స్కేల్ మీద ఐదు శాతం ఐదు తీవ్రతతో ఈ భూకంపాలు పాకిస్తాన్లోని కొన్ని ప్రాంతాలను ఇబ్బందులకు గురి చేస్తున్నటువంటి నేపథ్యంలో అసలు ఉన్నట్టుండి ఈ భూకంపాలు పాకిస్తాన్లో పెను ప్రకంపనలు సృష్టించడానికి గల కారణాలు ఏంటనే దాని మీద చాలామంది అనుమానాలను వ్యక్తం చేస్తూ ఉన్నారు. నిన్న మొన్నటి వరకు భారత్ పాకిస్తాన్ల మధ్య ఉద్రిక్తతల నడుమ పాకిస్తాన్ భారత్ మీద చేస్తున్నటువంటి ఈ కుట్రపూరితమైనటువంటి దాడులు ఏవైతే ఉన్నాయో వాటిని తిప్పికొట్టేందుకు భారత సైన్యం గగనతల రక్షణ వ్యవస్థ ఎస్ ఫోర్ హండ్రెడ్ను యాక్టివేట్ చేసింది. అందులో భాగంగానే పాకిస్తాన్ నుంచి భారత భూభాగం మీదకి దాడులకు ప్రయత్నం చేస్తున్నటువంటి ఆత్మాహుతి డ్రోన్లను, మిసైల్స్ను, బాలిస్టిక్ మిసైల్స్ను, అలాగే యుద్ధ విమానాలను మన ఎస్ ఫోర్ హండ్రెడ్ చాకచక్యంగా నేలరాల్చింది. అయితే ఈ నేపథ్యంలోనే మన ఎస్ ఫోర్ హండ్రెడ్ నుంచి ఆకాష్ మిసైల్స్ని, అలాగే భారత అమ్ముల పదిలో ఉన్నటువంటి బ్రహ్మాస్త్రం లాంటి బ్రహ్మోస్ని ప్రయోగించడం వల్లే పాకిస్తాన్లో ఉన్నటువంటి కొన్ని ప్రాంతాలలో ఈ భూకంపాలు వస్తున్నాయి అంటూ కొంతమంది అనుమానాలను వ్యక్తం చేస్తూ ఉంటే, మరికొంతమంది ఏమో లేదు లేదు భారత సైన్యం ప్రతిదాడిలో భాగంగా పాకిస్తాన్లో ఉన్నటువంటి పదకొండు ఎయిర్ బేస్ల మీద మన వాళ్ళు దాడులు చేశారు. ఆ ఎయిర్ బేస్లను దగ్ధం చేశారు. ఆ దగ్ధమైనటువంటి ఎయిర్ బేస్లకి దగ్గరగా పాకిస్తాన్ అణువాయుధాలను దాచినటువంటి కేంద్రం ఉంది. ఆ కేంద్రం మీద కూడా దాడులు జరిగాయి. అందువల్లే అక్కడ రేడియేషన్ తలెత్తి ఆ రేడియేషన్ వల్ల కూడా భూకంపాలు వచ్చేటువంటి అవకాశం ఉంది. ఆ భూకంపాలకు కూడా రేడియేషన్ కారణం కావచ్చు అంటూ మరికొంతమంది అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. అసలు పాకిస్తాన్ని వరుసగా ఈ భూకంపాలు ఆ ఎందుకు ఇప్పుడు అతలాకుతలం చేస్తున్నాయి అనేది ఒక్కసారి మనం విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. పాకిస్తాన్లో వరుసగా భూకంపాలు వస్తున్నాయి. గత మూడు రోజుల్లో మూడు భూకంపాలు వచ్చినట్టుగా రికార్డు నమోదైంది. అయితే అన్నిటి తీవ్రత ఐదు లోపే ఉన్నట్లుగా తెలుస్తోంది. దీంతో ప్రమాదం గురించి పెద్దగా బయటికి రాలేదు. కానీ ఎప్పుడూ లేని విధంగా ఇలా వరుసగా ఇప్పుడే భూకంపాలు రావడం మీద మాత్రం అనేక సందేహాలు వ్యక్తమవుతూ ఉన్నాయి. కిరాణా హిల్స్ లో పాకిస్తాన్ అణుస్థావరం మీద భారత్ దాడి చేయడం వల్ల అవి నాశనం అయ్యాయని, ఆ కారణంగానే భూకంపాలు వస్తున్నాయన్న అనుమానాన్ని కొంతమంది నిపుణులు సోషల్ మీడియాలో వ్యక్తం చేస్తూ ఉన్నారు. మొత్తంగా చూసుకున్నట్లయితే four quakes in thirteen days మొత్తం పాకిస్తాన్లో చూసుకున్నట్లయితే గడిచిన మూడు రోజుల నుంచి మూడు సార్లు ఈ భూకంపాలు వచ్చాయి. అలాగే మొత్తంగా పదమూడు రోజుల కాలంగా చూసుకుంటే పదమూడు రోజుల్లో నాలుగైదు సార్లకు పైగా భూకంపాలు అక్కడ ప్రజలను ఇబ్బంది చేశాయి. బలూచిస్తాన్, ఖైబర్ పఖ్తూన్ఖ్వా, గిల్గిట్ బాలిస్టాన్, అలాగే పంజాబ్, సింధ్, పాక్ ఆక్రమిత కాశ్మీర్ వంటి ప్రాంతాల్లో భూకంపాలు వచ్చాయి. గడిచిన ముప్పై రోజుల్లో పాకిస్తాన్లో టూ పాయింట్ జీరో మ్యాగ్నిట్యూడ్కి పైగా ఇరవై ఐదు భూకంపాలు నమోదయ్యాయి. వీటిలో అత్యధిక తీవ్రత కలిగిందిగా ఐదు పాయింట్ ఏడు మ్యాగ్నిట్యూడ్తో ఏప్రిల్ పంతొమ్మిదిన రెండు వేల ఇరవై ఐదు ఆఫ్ఘనిస్తాన్లో సమీపంలో ఆఫ్ఘనిస్తాన్ సమీపంలో ఒకటి నమోదైనట్లుగా తెలుస్తుంది. ఓవరాల్గా చూసుకున్నట్లయితే రెండు వేల ఇరవై ఐదులో సంభవించినటువంటి సెవెన్ పాయింట్ సిక్స్ మ్యాగ్నిట్యూడ్ భూకంపం డెబ్బై నాలుగు వేల మంది మరణాలకైతే కారణమైంది. ఇది అత్యంత వినాశకరమైనటువంటి భూకంపాల్లో ఒకటిగా దీన్ని చెప్తూ ఉన్నారు. గడిచినటువంటి పది రోజుల నుంచి చూసుకున్నట్లయితే పాకిస్తాన్లో ఈ భూకంపాల తీవ్రత అనేది పెరుగుతూ ఉంది. వరుస భూకంపాలు పాకిస్తాన్ని అతలాకుతలం చేయడానికి గల కారణం ఏంటంటే భారత్ పాకిస్తాన్ భూభాగం మీద ప్రయోగించినటువంటి ఈ బ్రహ్మోస్ క్షిపణి ఏదైతే ఉందో దాని ప్రభావం వల్లే వరుసగా పాకిస్తాన్లోని కొన్ని ప్రాంతాల్లో భూకంపాలు తలెత్తున్నాయంటూ కొంతమంది తెలియజేస్తూ ఉంటే, మరికొంతమంది మాత్రం భారత్ పాకిస్తాన్లోని అణువాయుధ కేంద్రమైనటువంటి ఆ కేంద్రం మీద దాడి చేసింది. ఆ దాడి వల్లే అంటే ఈ కిరాణా హిల్స్ అనేటువంటి ప్రాంతం మీద భారత సైన్యం దాడి చేసినటువంటి నేపథ్యంలో ఆ కిరాణా హిల్స్లో ఉన్నటువంటి సొరంగాల్లో పాక్ చెందినటువంటి అణువాయుధాల కేంద్రం ఒకటి ఉంది. ఆ అణువాయుధాల కేంద్రం దెబ్బతినింది. దెబ్బతినడం వల్ల కొన్ని కొన్ని అక్కడ రేడియేషన్ తలెత్తింది. రేడియేషన్ తలెత్తడం వల్లే కిరాణా హిల్స్ ప్రాంతం ఆ చుట్టుపక్కల నివసిస్తున్న వారందరూ కూడా ఆ ప్రాంతాన్ని వదిలి ఇతర ప్రాంతాలకు వలస వెళ్లాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. అక్కడ రేడియేషన్ తలెత్తడంతోనే భూకంపాలు కూడా ఆ చుట్టుపక్కల వస్తున్నాయనేటువంటి సందేహాలను అయితే కొంతమంది వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఏది ఏమైనప్పటికీ గడిచిన పది రోజుల నుంచి చూసుకున్నట్లయితే పాకిస్తాన్ని మాత్రం భూకంపాలు అతలాకుతలం చేస్తూ ఉన్నాయి. ఒకవైపు చూసుకున్నట్లయితే పాకిస్తాన్లో ఆర్థిక సంక్షోభం ఉంది, అక్కడ ఆకలి కేకలు ఉన్నాయి. దానికి తోడు భారత్ కూడా ప్రతిదాడి చేస్తూ ఉంది. భారత దాడులకు కూడా పాకిస్తాన్ సగం అతలాకుతలమైంది. పైగా బలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ ప్రత్యేక బలూచిస్తాన్ కోసం వారు కూడా పోరాటం చేస్తూ పాక్ సైనికులను అయితే ఉక్కిరి బిక్కిరి చేశారు. అలాగే టీటీపీ అనేటువంటి సంస్థ ఒక రాష్ట్రాన్ని ఆఫ్ఘనిస్తాన్లో కలపాలి అంటూ వారు కూడా పాకిస్తాన్ సైన్యం మీద మెరుపు దాడులు చేశారు. ఈ ఈ దాడులన్నిటి దెబ్బకి కూడా పాకిస్తాన్ అయితే అంటే అసలు కుదేలయ్యేటువంటి పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలోనే వరుస దాడులు, వరుస బాంబుల దాడులకే అసలు పాకిస్తాన్లోని కొన్ని ప్రాంతాల్లో భూకంపాలు తలెత్తున్నాయనేటువంటి విశ్లేషణ అయితే కొంతమంది అందజేస్తూ ఉన్నారు. Thank you so much.